ఈ సీజన్లో లక్నో జట్టు అద్భుత ప్రదర్శన చేసి 10 మ్యాచ్లో 6 విజయాలతో 12 పాయింట్లు సాధించి మూడో స్థానంలో ఉంది. మరోవైపు కోల్కతా నైట్ రైడర్స్ రెండవ స్థానంలో ఉంది. కోల్కతా తమ చివరి మ్యాచ్లో ఆ జట్టు లక్ష్యాన్ని కాపాడుకుంటూ ముంబై ఇండియన్స్ను అద్భుతంగా ఓడించింది. కోల్కతా 10 మ్యాచ్లలో 7 విజయాలతో 14 పాయింట్లతో రెండవ స్థానంలో ఉంది. ఐపీఎల్ 2024 సీజన్లో 54వ మ్యాచ్ ఆదివారం లక్నో super giants versus Kolkata night riders మధ్య జరగనుంది. ఈ మ్యాచ్ లక్నోలోని ఎకానా స్టేడియంలో జరగనుంది. గత మ్యాచ్లో కోల్కతాతో జరిగిన ఓటమికి ప్రతీకారం తీర్చుకోవడానికి లక్నో జట్టు సిద్ధంగా ఉంది. అదే సమయంలో ముంబైని స్వదేశంలో ఓడించిన కోల్కతా జట్టు ఇప్పుడు ప్లేఆఫ్కు చేరుకోవాలని కోరుకుంటుంది. ఐపీఎల్ 2024 సీజన్లో ఇప్పటివరకు కేకేఆర్ జట్టు 10కి 7 విజయాలు నమోదు చేసింది. రాహుల్ సారథ్యంలోని లక్నో జట్టు 10 మ్యాచ్లో 6 గెలిచి మూడో స్థానంలో ఉంది. ఈ సీజన్లో లక్నో జట్టు అద్భుత ప్రదర్శన చేసి 10 మ్యాచ్లో 6 విజయాలతో 12 పాయింట్లు సాధించి మూడో స్థానంలో ఉంది. మరోవైపు కోల్కతా నైట్ రైడర్స్ రెండవ స్థానంలో ఉంది. కోల్కతా తమ చివరి మ్యాచ్లో ఆ జట్టు లక్ష్యాన్ని కాపాడుకుంటూ ముంబై ఇండియన్స్ను అద్భుతంగా ఓడించింది. కోల్కతా 10 మ్యాచ్లలో 7 విజయాలతో 14 పాయింట్లతో రెండవ స్థానంలో ఉంది. మొత్తం మీద లక్నో super giant versus Kolkata night riders మధ్య మొత్తం 4 మ్యాచ్లు జరిగాయి. ఇందులో కోల్కతాపై లక్నోకు ఏకపక్ష రికార్డు ఉంది. లక్నో 3 మ్యాచ్లో విజయం సాధించగా కోల్కతా ఒక్క మ్యాచ్లో మాత్రమే విజయం సాధించింది. కోల్కతా ఈ సీజన్లో లక్నోపై తొలి విజయం సాధించింది. ఇరు జట్ల ప్రాబబుల్ ప్లేయింగ్ 11. Kolkata Knight Riders: Philip Salt, keeper, Sunil Narine, Shreyas Iyer, captain, Venkatesh Iyer, Rinku Singh, Andre Russell, Ramandeep Singh, Mitchell Starc, Harshit Rana, Vaibhav Arora, Varun Chakravarthy. Lucknow Super Giants: KL Rahul, captain, keeper, Marcus Stoinis, Deepak Hooda, Nicholas Pooran, Ashton Turner, Ayush Badoni, Krunal Pandya, Ravi Bishnoi, Naveen ul Haq, Mohsin Khan, Yash Thakur.